దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదినము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుంటున్నాం. రోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకోవటం వల్ల హృదయములో ఉన్నటువంటి ఏదైతే దేవునికి వ్యతిరేకమైనటువంటివి ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి దేవునికి సమీపమవుతూ సహవాసంలో ఎదుగుతారనమాట. కనుక ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. ప్రియ సంగమ, కీర్తనల గ్రంథము, దావీదు రాసిన కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన రెండవ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన రెండవ వాక్యము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇది దావీదు గారు రాసిన గీతమే అయినప్పటికీ దేవునితో ఆయనకున్న అనుబంధము రాస్తూ ఆయనను శుద్ధి చేయమని రాసినాడు. కానీ ఇది మనము కూడా అప్లై చేసుకొని నువ్వు నేను కూడా అడగాల్సింది ఏంటంటే, నా దోషము నా పాపము బాగుగా కడిగి వేయి ప్రభువా, తీసేయి ప్రభువా, నన్ను కడుగుము, పవిత్రపరచుము. దావీదు ఎటువంటి వాడు అంటే దేవుడే చెప్తాడు సమూయేలుకి, ప్రవక్తకి, నా హృదయానుసారుణ్ణి నేను కనుగొంటిని. ఆకాశమందున్న దేవుడు ప్రతి బిడ్డను చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ఆయన పరిశీలిస్తున్నాడు, ప్రతి ఒక్కరి హృదయమును అంతరింద్రియాలను కూడా పరీక్షించే దేవుడుగా ఉంటున్నాడు. అలా పరీక్షిస్తున్నప్పుడు ఆ పరీక్షలో, ఆ పరీక్షణలో, ఆ పరిశీలనలో దావీదు దేవుని యొక్క హృదయంలో చోటు సంపాదించుకున్నాడు. దేవుడు అంటున్నాడు, నా హృదయానుసారుడు, నా హృదయంలో ఏ తలంపు పుడుతుందో ఆ తలంపును నేను ఆ యొక్క దావీదు క్రియల్లో చూస్తా ఉన్నానని సంతోషపన్నాడు దేవుడు. అయితే దావీదు ఒకానొక రోజున మిద్దె పైన తిరుగుతూ బత్షెబను చూసి ఆ యొక్క పాపములో పడిపోయి ఆమెతో ఆ యొక్క శారీరకంగా కలవటమే కాకుండా ఆమె భర్తను కూడా చంపిస్తాడు. అది ఎవరికి తెలియదులే అని, అది ఎవరి కంట పల్లేదులే, ఎవరు నన్ను గమనించలేదులే అని అనుకున్నాడు. చంపించిన తర్వాత భర్తను బత్షెబాని ఇంటికి తెచ్చి తెప్పించుకుంటాడు పూర్తిగా. ఈ స్టోరీ అంతా ఎవరికి తెలియదు అనుకుంటాడు. కానీ ప్రవక్త వస్తాడు. ప్రవక్త వచ్చి, నాతాను ప్రవక్త వచ్చి చెప్తాడు, ఒక స్టోరీ చెప్తాడు నాతాను ప్రవక్త. ఒక వ్యక్తికి ఒకటే ఒక గొర్రె పిల్ల ఉండే, ఆ గొర్రె పిల్లను వేరే అతను ఆ అతని నుండి లాక్కొని తీసేసుకున్నాడు. అతనికి చాలా గొర్రెలు ఉన్నప్పటికీ కూడా తన ఈ బీదవానికి ఉన్న ఒకటే ఒక గొర్రె పిల్లను అతను లాగేసుకున్నాడు అని స్టోరీ చెప్పినప్పుడు దావీదు అంటాడు, అన్ని గొర్రెలు ఉన్నా కూడా మళ్ళీ ఇతనికి లేని ఒక్కటే ఒక్కటి ఉన్నదాన్ని గుంజుకొని పోతాడు, అతన్ని చంపేసేయాలంటాడు. ఆ వ్యక్తి నువ్వే అని నాతాను ప్రవక్త అంటే స్టన్ అయిపోతాడు. ఒక రాజుతో నాతాను ప్రవక్త మాట్లాడుతున్నాడు. అయితే దావీదు అవు ఏంటి ఇప్పుడు నేను రాజును నా ఇష్టమని అనలేదండి. నా ఇష్టము, నేను రాజ్యమును పరిపాలిస్తున్నాను, నాకు నచ్చినట్టు నేను చేస్తాను, నేను కోరుకున్నాను, అందుకే నేను తెచ్చుకున్నాను, అవు చంపేసినాను అని అనలేదండి. వెంటనే సింహాసనం నుండి లేచి బోర్లా పడి సాగిలపడి, ప్రభువా నువ్వు చూసినావు నన్ని, ప్రవక్తను నా దగ్గర పంపించినావు నాయనా అని పశ్చాత్తాప్తుడై, ఇంకా ఈ కీర్తన అలాగ చదువుకుంటా పోతే అతని దిండు తేలియాడిందంట. అతన్ని అతను ఆ పశ్చాత్తాపడే విధానంలో ప్రభు దగ్గర సమాధాన పడి మళ్ళీ అంటాడు, నీ రక్షణానందాన్ని నాకు మరలా పుట్టించయ్యా, మరలా దయచేయ్యా అని ఏడు ఏడుస్తాడు దావీదు. ఎంత దేవుని హృదయానుసారుడు అయినప్పటికీ కూడా మేడ మీద ఉన్నవాడు కిందికి చూడడం వల్ల ఆత్మీయ జీవితంలో నువ్వు ఎంత ఎత్తుకెదిగినా నీ ఆలోచన తలంపులు ఏమైనా కింద భూ సంబంధమైన వాటి వైపు ఒక్కసారి నువ్వు చూసినా దబ్బున దడేల్న అక్కడి నుండి పడగొట్టేటువంటి ఆకర్షణ అది. జాగ్రత్త. ఒక్కసారి దేవునితో అనుబంధం పెరిగి మేడగది అనుభవాలతో పర్వతం పర్వత అనుభవాల మీద ఉన్నప్పుడు కింది వాటి విషయంలో ఆలోచన కానీ, కింది వాటి విషయంలో ఆశ కానీ నీకు ఉండకుండా నువ్వు నిన్ను నువ్వు ప్రతి దినము కడుక్కోవాలి, పవిత్రపరచుకోవాలా. భూ సంబంధమైన కోరికలు ఆలోచనలు ఎప్పటికప్పుడు తుంచివేయాలి. దావీదు పడిపోయినాడండి. పడిపోయి అయితే దేవుడు మళ్ళీ అంటాడు, నా నా దావీదు ఈ ఒక్క విషయంలో తప్ప అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండేవాడు, సాక్షిగా ఉండేవాడు నా దావీదు అని చెప్తాడు దేవుడే. ఈ ఒక్క విషయంలో తప్ప అని దేవుడే సాక్ష్యం చెప్తాడు. అయినప్పటికీ దావీదు ఎంతగా ఏడుస్తాడంటే, నా దోషము కడుగు నాయనా, నా దోషము నన్ను నన్ను బాగుగా కడుగుము, నా దోషం పోనట్లు నన్ను బాగుగా కడుగుము. ఒక దావీదు మహారాజు చేసిన ఒక ఒక ఒకటే తప్పు కోసము దేవునితో సమాధాన పడే విషయంలో దుఃఖిస్తూ రో రోదిస్తూ ప్రభు పాదాల దగ్గర ఏడుస్తూ తలదిండు సహితము తడిచిపోయి తేలియాడిందంట. ఎంత కన్నీరు కార్చి వేదన పడి పశ్చాత్తాపడినాడంటే దావీదు అంతగా పశ్చాత్తాపడినాడు.
మరి నీ దోషాలు ఎలాగున్నాయి? అడుగుతున్నావా నన్ను బాగుగా కడుగు ప్రభువా అని? హృదయమును హృదయమును పవిత్రపరచుకుంటున్నావా? నన్ను కడుగు, నా హృదయాన్ని కడుగు, నా దోషం పోయేటట్టు కడుగు, నన్ను పవిత్రపరచు అని అడుగుతున్నావా? ఇంటిని శుభ్రం చేసుకోవాలా, ఇంటిని పవిత్రపరచుకోవాలా. దోమలు ఈగలు ఆ వాతావరణం అంతా డట్టిగా ఉంటే రోగాలు వస్తాయని ఏదో క్లీ అవి లిక్విడ్లు వాడేసి ఈ ఫ్లోర్స్ని క్లీన్ చేసుకుంటారు. నీ నోరు కంపు కొట్టకుండా నీ నోరు కూడా బ్రష్ చేసి క్లీన్ చేసుకుంటారు. ఇంకా రకరకాలైనటువంటి క్లీనింగ్ సంబంధమైనటువంటివి అన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్స్ వాడుకుంటూ ఉంటారు. బట్టలు మరకలైపోతే క్లీన్ చేసుకుంటూ ఉంటారు, పవిత్రపరచుకుంటున్నారు, పవిత్రపరచుకుంటారు. మరి హృదయము మనస్సాక్షిని కడుక్కోవాలను ప్రతిదినం నీ మనస్సాక్షిని దోషము దోషము పాపము అంత మనస్సాక్షికి కల్మషం చేస్తుంది, మనస్సాక్షిని కల్మషం చేస్తుంది, వాత వేయబడిన మనస్సాక్షిలాగా తయారు చేస్తుంది పాపము. కనుక ఈ పాపమును దోషమును నువ్వు ఏం చేసుకోవాలా? కడుగుకోవాలా. నన్ను కడుగు యేసయ్యా, నన్ను కడుగు యేసయ్యా. దేంతో కడుగుతే నీ యొక్క పాపము దోషం పోతుంది? ఇదిగో పాత నిబంధన పరిశుద్ధులు అంత గొర్రెల మేకల రక్తంతో వాళ్ళు ఆ నిబంధనలో ఉండి శుద్ధులైతే విడుదలైతే, ఇదిగో నీకైతే ఆ దేవాది దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తును నీ దోషము కొరకు, నా దోషము కొరకు, నీ దోషము పవిత్రపరచబడడానికి, పాపం పవిత్రపరచబడడానికి, తుడిచివేయబడ్డానికి, శుభ్రం చేయబడ్డానికి, నీ మనస్సాక్షి కల్మషం లేకుండా చేయబడ్డానికి ఆ యొక్క ఆకాశానికి భూమికి మధ్యన సిలువలో యేసయ్య వారు బలి అయిపోయినారు, సిలువ వేయబడినారు, చివరి బొట్టు వరకు రక్తం కార్చి శ్రమ పన్నాడు. అలా చివరి బొట్టు వరకు రక్తం కార్చి ఆయన చనిపోయి పాతి పెట్టబడి ఇదిగో విజయ కేకతో పునరుద్ధానుడై లేసినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదిగో నీ దోషము పోవాలంటే సంగమా, నీ దోషము పాపము మనస్సాక్షి శుద్ధి చేయబడాలంటే యేసు రక్తము అడుగు, రోజు అడుగు, రోజు అడుగు, రోజు అడుగు. గుర్తొచ్చినప్పుడల్లా ప్రభు సన్నిధికి చేరు, గుర్తొచ్చినప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా, ఎక్కడ ఉన్నా కానీ కాసేపు ఇలా రెండు నిమిషాలు ప్రభువా నన్ను కడుగు, ప్రభువా నన్ను కడుగు, బాగుగా కడుగు, నన్ను పవిత్రపరచు, నన్ను పవి పరిశుద్ధపరచు, నా మనస్సాక్షి కల్మషం లేకుండా చేయి ప్రభువా అని నువ్వు అడుగు. పవిత్రత కొరకు దేవుని సన్నిధిని ప్రతినిత్యము చేరుతా ఉండు.
కడుగు, కడుగు నాయన, నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు. దోషము అంటుకోకుండా, కల్మషము అంటుకోకుండా, కల్మషము కాకుండా నీ మనస్సాక్షిని, నీ అంతరంగాన్ని, నీ హృదయాన్ని నువ్వు కాపాడుకో. దేవుని బిడ్లారా, లోక మాలిన్యము లోక మాలిన్యము పడకుండా లోక మాలిన్యములను తప్పించుకోవాలంట దేవుని పిల్లలు. అపవిత్రత కలిగిస్తుంది లోక మాలిన్యము. రెండో పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వాక్యము రెండవ లైను, ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తర్వాత, తప్పించుకోవాలి. లోక మా మాలిన్యము, అపవిత్రత నీ మనస్సాక్షికి, నీ హృదయానికి అంటుకోకుండా తప్పించుకునేటువంటి పరిస్థితులు నువ్వు తప్పించుకునే విధంగా నీ జీవిత మార్గము ఉండాలి. పాపం ఉందా అటువైపు వెళ్ళొద్దు. మలినం అవుతుందని, మలినం అంటుకుంటుందంటే అటువంటి ఫ్రెండ్స్ వద్దు, అటువంటి సహవాసాలు వద్దు, అటువంటి బంధాలొద్దు, బాంధవ్యాలొద్దు. ఇదిగో పవిత్రత కొరకు ఎంతగానైనా పోరాడు, పరి పరిశుద్ధత కొరకు ఎంతగానైనా కష్టపడు. యోసేపు అలాంటి జీవితాన్ని జీవించినాడు. పరిశుద్ధత కొరకు ఆయన ఎంత నింద వచ్చినా నిజము నా యేసయ్యకు తెలుసు, నా దేవునికి తెలుసు అని నిలబడినాడు యోసేపు. నిజమే, దేవుడు సమస్తంలో చూస్తున్నవాడు, నిందల్ని కొట్టేసేవాడు, నిజాన్ని బయటపెట్టి వృద్ధి చేసే దేవుడు అంటున్నాడు. యోసేపు జీవితాన్ని వృద్ధి చేసేసినాడు, నిజమును బయట తెలియజేసినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా దోషము కడుగు, నా పాపమును పవిత్రపరచు. ఇటువంటి ప్రార్థనను చేయగలుగుతున్నావా రోజు? ఇటువంటి ప్రార్థన కొరకు నువ్వు మోకాళ్ళేస్తున్నావా? ఇటువంటి ప్రార్థన చేయడానికి నీ మనస్సును తగ్గించుకోగలుగుతున్నావా? ఇటువంటి ప్రార్థన చేయండి. ప్రతి దినము శుద్ధి చేసుకొని, ప్రతి క్షణము శుద్ధి చేసుకొని, యేసు రక్తము ద్వారా హృదయాన్ని శుభ్రపరచుకొని, మాంసపు హృదయంగా, మెత్తని హృదయంగా, ఆ తర్వాత యోగ్యమైన వాక్యములకు యోగ్యమైనటువంటి హృదయంగా మీరు మార్చుకొని దేవుని దీవెనలు, వాక్యము వృద్ధి కలిగేటువంటి జీవితాలు మీరు జీవించుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు, సజీవుడా నీకు వందనాలు. విన్నవారిని అందరినీ దీవించండి. ప్రతినిత్యము నీ పాద సన్నిధికి చేరి శుద్ధి చేసుకొని నీ సన్నిధిలో వర్ధిల్లే కృప ప్రతి బిడ్డకు దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ, నీలో ఐక్యపరచబడి నిన్ను సంతోషపరచే బిడ్డలుగా నిలబెట్టమని ప్రార్థిస్తూ దీవెనలు దయచేయండి, ఆశీర్వదించండి, వర్ధిల్ల చేయండి.
అనారోగ్యాలు ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. ఏ అవసరత కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారో అవసరతను తీర్చండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో చక్కగా మరి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యే కృప దయచేయండి. ముఖ్యంగా వారికి ఆరోగ్యాలు దయచేయమని, టెన్షన్ తీసేయమని, భయాలు తొలగించమని, నీ కృపను కుమ్మరించమని బిడ్డల్ని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటే ఏసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.